పేరు ఇంటి పేరు
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా?
ఫస్ట్ మీ నాన్నగారు, తర్వాత తర్వాత ముత్తాత, ముత్తాత తర్వాత
మేము మహాలయ అమావాస్య రోజు ఇట్లా చేస్తామండి. పెత్తరమాస అంటారు, పితృపక్షంలో ఇట్లా చేయాలండి.
డాడీ ఫస్ట్ గోత్రం చెప్పు.
సనాతన బ్రహ్మ సానక బ్రహ్మర్షి గోత్రోద్భవస్యాః ఇంటి పేరు
పితృదేవతలకు ఇట్లా చేస్తే చాలా మంచిదండి. తర్పణాలు వదలాలి, మళ్ళా పూజ చేయించాలి, ఇంట్లో బ్రాహ్మణుని పిలవాలి.
కమ్మరి వంశాభివృద్ధిస్యాః నారాయణనాం దేశ్యాః పితరాం వసురుద్రరూపాణాం అస్మద్గోత్రాణాం
ఇట్లా చాలా మంచిదండి ఇట్లా చేసుకుంటే. బ్రాహ్మణులను పిలిచినామండి మేము, ముగ్గురు బ్రాహ్మణులను పిలిచి పూజ చేయించినాము.
చంద్రయనాం దేశ్యాః సనాతన సానక బ్రహ్మర్షి గోత్రోద్భవస్యాః కమ్మరి కమ్మరి వంశాభివృద్ధిస్యాః
ఎంతమంది మా వంశాంకులు ఉంటారో వంశీకులు వాళ్ళ పేర్లు చదువుతారండి.
చంద్రయనాం దేశ్యాః ప్రపితామహ వసురుద్రరూపాణాం
ఆ రోజు చనిపోయిన వాళ్ళ అందరి తాతలు ముత్తాతలు, మా ఆయన వాళ్ళ అమ్మ నాన్న, వాళ్ళ తాత నాయనమ్మ పేర్లు గిట్ట చదువుతారండి.
సనాతన సానక బ్రహ్మర్షి వంశాభివృద్ధిస్యాః కమ్మరి వీరమణినాం దేశ్యాః వసురుద్రరూపాణాం సతతం మాతరం సతతం తర్పయామి వసురుద్రరూపాణాం శాశ్వత
పితృదేవతల ఆశీర్వాదం ఉంటుందండి ఇట్లా చేస్తే.
ఇప్పుడు మా డాడీ వాళ్ళ అన్న అన్నయ్య అన్నయ్య కూడా ఎక్స్పైర్ అయ్యారు, వాళ్ళ పేరు కూడా చెప్పాలా?
ఇంట్లో పిల్లలు సంతానము అంతా మంచిగా ఉంటారండి.
చెప్పండి.
వాళ్ళ ఆశీర్వాదం ఎప్పటికీ మంచిగా ఉండాలని ఇవన్నీ చేస్తామండి ప్రతి సంవత్సరము.
ఆయన బ్రహ్మ కదా గురువు గారు.
మా అత్తమ్మ మామయ్య గిట్ట చనిపోయిన రోజు గిట్ట చేస్తామండి.
కమ్మరి మల్లేష్ సానక బ్రహ్మర్షి గోత్రోద్భవస్యాః కమ్మరి వంశాభివృద్ధిస్యాః మల్లేశం నామ దేశ్యాః వసురుద్రరూపాణాం సతతం తర్పయామి.
మళ్ళీ పి పెత్తరామాస అంటాం మేము తెలంగాణలో. పెత్తరామాస రోజు గిట్ట చేస్తాం ఇట్లా.
నాగమణి సానక బ్రహ్మర్షి గోత్రోద్భవస్యాః కమ్మరి వంశాభివృద్ధిస్య నాగమణీనాం నేమ వసురుద్రరూపాణాం సతతం తర్పయామి.
ఇదంతా పూజ చేయించి దానాలు గిట్ట ఇవ్వాలండి వాళ్ళ పేర్ల మీద, చాలా మంచిదండి.
దేవతలు అస్య బ్రాహ్మణస్య శ్రీ మహావిష్ణుస్వరూపస్య బ్రాహ్మణస్య చెప్పండి. తమలపాకు వేసుకొని బియ్యం, పప్పు, ఉప్పు, నెయ్యి, కూరగాయ అని చెప్పండి. తమలపాకు పట్టుకొని బియ్యం, పప్పు, ఉప్పు, కూర, గాయ, చల్ల, చమురు, వస్త్రం, మళ్ళీ బియ్యం, పప్పు, కూరగాయ, చల్ల, చమర,
అంతా పూజ అయిపోయినాక ఇట్లా చేయాలండి. అన్ని వస్త్రము, వస్త్రదానము, కూరగాయలు, బియ్యము, ఐదు రకాలు కూరగాయలు, బియ్యము, వస్త్రము, దానం, అన్ని దానాలు చేయాలండి ఆ రోజు.
వస్త్రం.
చాలా మంచిది. పెత్తరామాస నాడు ఇట్లా ఇస్తే చాలా మంచిది బ్రాహ్మణునికి.
మమ బ్రాహ్మణ సహాయేన మాతాపితృదేవత స్వరూపేణ మహావిష్ణు స్వరూపేణ బ్రాహ్మణ సహాయేన యథాశక్తి పితృదేవత సం సంతృప్తి శాంత్యర్థం ప్రీత్యర్థం వంశాభి
మా ఆయన ఇస్తుండు చూడండి, ఆయన్ని పూజ చేస్తుండు. మా అత్తయ్య మామయ్య లేరండి మాకు. దానం చేసిన ఈ సంవత్సరము మళ్ళా
జరా
వృద్ధ్యర్థం గోత్రాభి వృద్ధ్యర్థం బ్రాహ్మణ సహాయేన యథాశక్తి స్వయం పాక దాన తుభ్య మహం సంప్రదదే నమమ ఆశ్రమమ గయాలోన వటవృక్షం కింద పితృదేవతల సంతృప్తి శాంత్యర్థం కొరకు నా పితృదేవతలు అనుగ్రహించి బ్రాహ్మణ సహాయేన యథాశక్తిగా స్వయంపాక దానము ఇస్తున్నాము.
చేయాలనండి ఈ సంవత్సరం గిట్ల ఇట్లనే. ప్రతి సంవత్సరం ఇట్లనే చేస్తామండి మేము పెత్తరామాస రోజు. మా ఆయన వాళ్ళ అన్నయ్య వాళ్ళ వదిన గిట లేరు, వాళ్ళ పేర్లు గిట చదవాలి. అందరి పేర్లు చదివి ఇస్తామండి. గుమ్మడికాయ అయితే కంపల్సరీ ఇవ్వాలండి దానం చేసినప్పుడు.
దాంతా పుణ్య దక్షిణాదాన తుభ్యమహం సంప్రదదే నమో నమః.
పంచ, గుమ్మడికాయ, వస్త్రదానము, గొడుగు ఇవ్వచ్చు, చెప్పు ఇవ్వచ్చు.
నామధేయస్య స్థానిక బ్రహ్మర్షేన వదిన వారు కదా స్థానిక బ్రహ్మర్షి గోత్రోద్భవస్య నామధేయస్య యజమానస్య శ్రీమన్మఘాజమానస్య కమ్మరి వంశోద్భవస్య నామధేయస్య పేరు నాగమణి గారు నామధేయస్య యజమానస్య ఆత్మప్రీతయే తిలతర్పమితి తర్పయామి తిలతర్పమితి తర్పయామి తిలోదకం నినీయా తిలోదకం నినీయా తిలతర్పమితి తర్పయామి.
ఇవేమో తర్పణాలు వదులుతున్నారు. ఈ సంవత్సరం మా అత్తమ్మకు చేస్తున్నాం మేము. మా అత్తమ్మకు చేసేది ఇది. పితృదినాలలోనే చనిపోయిందండి మా అత్తమ్మ. అయితే ఆమె చనిపోయిన రోజు తిథి రోజు పెడతామండి ప్రతి సంవత్సరము. అదేమో మా మామయ్య చనిపోయిన పితరమాస రోజు అది.
ఓం నాగమ్యాః. ఇంకెవరున్నారు?
ఇదేమో మా అత్తయ్య చనిపోయిన రోజు
చెల్లెమ్మ. చెల్లెలమ్మ.
చెల్లెలు. గోత్రం మారుతుంది కదా.
గోత్రం వాళ్ళ ఒడ్డోళ్ళు
ఓం శ్రీమన్మగాజమ్యాగా భూర్దంకల ప్రకారేణ చ
తర్పణాలు వదులుతుండ్రు చూడండి.
వాళ్ళ
ఉజ్వలదేమో
ముహూర్తే
సనాతన
ఇంటికి బ్రాహ్మణుడు వచ్చిండు, తర్పణాలు వదిలిపిస్తుండు.
మంగళవజేజనా శుచాయా శుభే ఖడ్గితే ముహూర్తే శ్రీమాన్ శ్రీమదగాజమానస్య గోత్రోద్భవస్య నామధేయస్య చెల్లె గోత్రం సనా
సనాతన సనాతన గోత్రం.
వాళ్ళు సనాతన అంటే వాళ్ళు తమరునే
మా తోటి కోడల పేరు,
కాదు,
అట్లేదు ఇద్దరు సనాతనం సనాతనం ఇయ్యరు కదా, గోత్రం వేరు ఉంటుంది వాళ్ళు,
మా బావగారి పేరు, మా ఆడపడచు ఆడపడుచు గిట్ట లేదండి మాకు,
అదే.
వాళ్ళ సనాతన పెట్టుకుంటారు వాళ్ళు.
మా ఆడపిల్ల గిట్ట లేదు.
అంతేనా? కరెక్టేనా?
వాళ్ళు అంతే, వాళ్ళు సనాతన గోత్రం
యజమానస్య సరే పేరు చెప్పండి.
చెయ్యమా
ఇట్లా చేస్తామండి మేము, ఇట్లనే చేసుకుంటాము మా తెలంగాణలో.
జయమగారు నామధేయస్య యజమానస్య సోదరస్య సోదరీంద చెప్పండి. జయ మమ సోదరీం దేవత ఆత్మప్రీతయే అన్యోన్య బ్రాహ్మణ సహాయేన చ తిల తర్పమితి తర్పయామి.
ఎంతమంది వంశపులు ఉంటే అంతమంది పేర్లు చదివిపిస్తే చాలా మంచిది అంటానండి.
యజమానస్య భాతృం దేవతా సోదరీం దేవతాత్మప్రీతయే తిలతర్పమితి తర్పయామి తిలతర్పమితి తర్పయామి తిలోదకం నినీయా.
ఇట్లా తర్పణాలు వాళ్ళ పేర్ల మీద వదలాలి నల్ల నువ్వులతోటి.
ఇంకా
ఇంకో
అయిపోయారు అందరూ.
అందరంటే తెలియదు కదా, మేనమామలు మేనత్తలు గిట్ట అంటారు కదా.
ఎవరైనా పితృపక్షాల్లో సర్వం సర్వం చెప్పుకోవచ్చు.
తర్వాత కాళ్ళు కడిగే ప్రోగ్రామ్ గిట్ట ఉంటుందండి.
ఇవాళ మేనమామ
కాళ్ళు గిట్ట కడిగిపిస్తారు బ్రాహ్మణులకు.
పొడి లేకుండా కడగండి. సహస్రాక్ష సహస్రపాత్వతపూర్వం విశ్వతో వృత్వాత్యతిష్టదశాంగులం హృదయే వేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం పదాం ప్రతత్వస్తేనానగా
ఇగో కాళ్ళు కడిగిపిస్తున్నారు చూడండి, ఇప్పుడు కాళ్ళు కడుగుతున్నారు. ఆ రోజు కాళ్ళు కడిగి బ్రాహ్మణులకు భోజనాలు పెట్టాలి.
చాలు.
జధన్నేనాతిరోహతే. కొద్దిగా నీరు పంచపాత్ర ఉంది కదా ఇందాక రాగి పాత్ర, అది అది కాదు రాగి పాత్ర.
అవును.
ఒక నిమిషం వద్దులే, ఇదే పోసుకోవచ్చు. బొటన వేలు కింద చేయి పెట్టండి స్వామి, బొటన వేలు కింద అంతే.
గుండె రాయి
శిరస్సును చల్లుకోండి అంతే. ఆ బేషన్ తీసి పక్కన పెట్టండి స్వామి. వద్దులేమ్మా, ఇది దీంతోనే వాడేయండి కాలిపోయింది.
దేనిలో పోయండి, ఖాళీ బకెట్ ఉంటే
కాలు మొక్కితే.
మరి ఇక్కడ తొక్కని చోట వేయాలి మరి.
ఖాళీ బకెట్ ఉంది. ఒక్క చోట ఆ ఖాళీ బకెట్ ఉంది బయట. ఖాళీ బకెట్ ఇక్కడ.
దాంట్లో పోయండి.
అయ్యా గంధం పెట్టండి. గంధము విభూతి కాస్త విభూతి ఇందాక మీ వైట్ ప్లేట్లో పెట్టాను చూడండి. కొద్దిగా విభూతిని ఇట్లా గిల్లండి, పొడిలాగా వస్తుంది. గంధము విభూది కుంకుమ పెట్టండి, రెండు అక్షతలు వేయండి, పుష్పాలు వేయండి.
ముందు అక్షతలే అన్న.
ముందు గంధం పెట్టండి, తర్వాత విభూతి పెట్టండి.
గంధం గంధం పెట్టండి.
చాలండి, ఉంచు, ఓ ఎక్కువ ఒక చుక్క అంతే.
కొద్దిగా. ఆ.
ఓం త్రయంబకం యజామగేదకం త్రింపుష్టివర్ధనముర్వారుకమే బంధనాన్ మృత్యోర్వృక్షేయమామృతాత్. ఓం త్రయంబకం యజామగేదకం త్రింపుష్టివర్ధనముర్వారుకమే బంధనాన్ మృత్యోర్వృక్షేయమామృతాత్. ఓం త్రయంబకం యజామగేదకం త్రింపుష్టివర్ధనముర్వారుకమే బంధనాన్. రెండు అక్షతలు వేయండి స్వామి. మృత్యోరక్షేయమామృత. ఆ పుష్పాలు తీసుకొని ఒక రెండు పుష్పాలు పెట్టండి ఆయన పాదాల పైన. ఓం శ్రీమన్మగా ఓం నాయనే దేవరాయనే దూర్వారోగం పుష్పనే కీర్తాశ్చ పుండరీకారసముద్రస్య గృహాయ మేత పుష్పాని పార్వతా పుష్పై పూజయామి. ఓం శివాయ నమః మహేశ్వరాయ నమః ఓం శంభ. అగరత్తులు వెలిగించారమ్మ రెండు. ఓం శివాయ నమః శర్వాయ నమః మహేశ్వరాయ నమః శంభవే నమః పినాకినే నమః శేఖరాయ నమః వామదేవాయ నమః విరూపాక్షాయ నమః కపర్దినే నమః నీలలోహితాయ నమః శంకరాయ నమః గరుడధ్వజాయ నమః నారసింహాయ నమః శ్రీమన్మగా నీలకంఠ దేవతాయే నమో నమః మహేశ్వర దేవతాయే నమో నమః ఇతి నానావిధ పరిమళపత్ర పుష్పపూజా సమర్పయామి.
తీసుకురా ఆ కుండ దగ్గర
దీపమాఘ్రాపయామి. సాక్షాత్ దీపం దర్శయామి. దీపధూపాంతరమతే శుద్ధాచమన్యాన్ సమర్పయామి. కొద్దిగా చక్కెర గాని బెల్లం ముక్క గాని రెండు ముక్కలు ఉంటే, రెండు చిన్న చిన్న ముక్కలు
అంటే బెల్లం ఉండొచ్చు.
ఆ, బెల్లం చాలా అయింది కానీ చక్కెర
లేకుండా అవి ఉన్నాయి తెచ్చిన అనుకున్నాను.
చక్కెర ఇంత ఇంత చిన్న చిన్నగా
బెల్లం పెట్టుకురాలే నవీన్ వాళ్ళ సాహిత్యం.
చిప్స్ ఉన్నాయేమన్నా
మనం రోజు పెట్టే చిప్స్ ఉన్నాయి చూడాల,
తీసుకురాలే.
అంతే. ఆ చిప్స్ రెండు రెండు అంతే.
స్టీల్ డబ్బాల స్టీల్
ఇన్ని ఇన్ని
ఆ తెల్ల చక్కెర
డబ్బాలు మిసిరి డబ్బాలు ఉన్నాయి, స్టీల్
మిషిరి మిషిరి.
ఆ మిశ్రి
డబ్బాలు ఉన్నాయి చూడు. నేను రోజు
రాజేశ్వరి
మహేశ్వరుడికి నైవేద్యం చిన్నగా మిశ్రి.
ఓకే, కొన్ని తీసుకోరా ఈశ్వరి, డబ్బా డబ్బా పట్టుకురా.
మీరు ఎన్ని తీసుకుంటారో అని నేను
ఏ డబ్బా డబ్బా వేస్తావా?
రెండు గింజలు పంతులు గారికి అంతే. ఆర్పణ స్వామి. ఓం శ్రీమన్మహామహేశ్వర దేవతాయే నమో నమః. ధూపమాగ్రాపయామి, ఘంటానాదం ద్రాపయామి, సాక్షాత్ దీపం దర్శయామి. అలానే డైరెక్ట్ సూర్య నమస్కారం చేసుకోండి. అలా సాక్షాత్ దీపం దర్శయామి, దీపధూపాంద్రవతే శుద్ధ.
సూర్య.
అవి అలా పక్కన పట్టుకోమ అగరత్తులు మరలా అడుగుతాను నాకు అవసరమైనప్పుడు. ఓం శ్రీమన్మగా దేవతాయే నమో నమః. పంతులు గారి చేతులు పెట్టండి. ఇలా చూపించండి నైవేద్యం. అలా ఓం ప్రాణపాన వ్యాన బుధానదమానాయ స్వాహ. నైవేద్యం నైవేద్యం అపాన బుధానదమానాయ స్వాహ.
దీని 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 ఉమ్.
మధ్యే మధ్యే పాని స్వీకరించండి. శ్రీమన్మగా దేవతాయే నమో నమః.
కొన్ని నీళ్ళు పోయండి
అమ్మకు మట్టిగా ఒక చుక్క నీరు వేయను చేతి చేతి మీద.
చేతిలో కొద్దిగా. ఉమ్.
తర్వాత ఒక కప్పు అందుకో, మందులో ఉన్న కప్పు తీసుకో, ఒక కప్పు తీసుకో, పైన ఒక వేరే ఉంది అది పట్టుకరా, అంతే చాలు. ఆ కప్పులోకి ఆ పుష్పాలు అందులో కనండి స్వామి.
ఆ పుష్పాలు.
ఉత్తర చండీశ్వరాయ నమః. నిర్మాల్యం విసర్జయేత్తు.
ఆ, చాలు
ఆ చితల భస్మం ధారయామి. కొద్దిగా విభూతి ఉంది కదా, అది చిలుక ఇట్లా మామూలుగా గిల్లి పొడి విభూతిని ఇలా చల్లండి.
చాలు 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 చాలు. ఇది అన్ని వరకు దాంట్లో
ఇది పక్కన పెట్టండి. ఆ విభూతి తీసుకోండి, అది ఇలా గిల్లండి, ఆ పొడి ఇలా ఇలా అనండి అంతే.
కొద్దిగా పొడి చల్లండి ఇట్లా.
చితక భస్మం ధారయామి.
ఆ, చాలు చాలు.
నేను
నువ్వు కూర్చో ఇక.
మళ్ళా బేషన్ తీసుకోండి.
ఇది తీయాలనా?
వద్దులే, వదిలేసిన తర్వాత క్లీన్ చేద్దాం.
ఇది పట్టుకో రాజేష్, నేను పోసుకో.
ఇది నెయ్యి పెట్టాలి కదా.
ముందు నెయ్యి పెట్టి ఒక చుక్క ఆధ్యేన స్తవయామి. ఓం గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం గరేశనేమీశ్వరీం సర్వభూతానాం ధామివోపక్వయే శ్రియం శ్రీగంధానువర్పయామి. ఓం శ్రీమన్మగాతశ్చం జోరావృణీమగే గాతుం యజ్ఞాయ గాతుం యజ్ఞపతగే దైవీ స్వస్తిరస్తు నః.
మంచిగా
పోయినమ్మ పర్లే పోయింది. స్వస్తి నమానుషేభ్యకా ఊర్ధ్వం జగాదపేజం శం నమస్తద్ధిపదే శం చతుష్పదే. ఓం శాంతి శాంతి శాంతి.
ఇంకా పోయి ఇక్కడ ఇక్కడ
ఓం శ్రీమన్మహాసహస్రతీరుషా పురుషకాం సహస్రాక్ష సహస్రపాత్తోతపోం విశ్వతో వృత్వాత్యతిష్టదశాంగులం పురుషయే వేదకం సర్వం యద్భూతం యశ్చ. కొద్దిగా నీరు తీసుకోమ్మా. చెంబులు బొటనవేలు కింద చేపెట్టాను స్వామి. ఓం శ్రీమన్మహాదేవత ఏ నమో నమః. యద్భూతం యశ్చ బేషన్ తీసేసేయమ్మా. మరలా విభూతి గంధము కుంకుమ బొట్టు పెట్టండి నా పాదాలకి. ఓం శ్రీమన్మహా ఓం సహస్రశీర్షా పురుషకం సహస్రాక్ష సహస్రపాత్తోదపో విశ్వతో వృత్వాత్యతిష్టదశాంగులం పురుషయే వేదకం సర్వం యద్భూతం యశ్చ భవ్యం రామృతత్వస్తేషానగాయతన్నేన తిరోహతే ఏతావానస్య మిగమామతోధ్యాయాగం చ పూరుషకం పాదోస్య విశ్వాభూతాని త్రిపాదస్యావృతం దివే. ఓం శ్రీమన్మగాయనేతే పుష్పాలు పెట్టండి స్వామి. ఆయనేతే పరాయనే దూర్వారోహం పుష్పనేగేర్దాశ్చ పుండరీకానసముద్రస్య గృహాయ మేత పుష్పాని పాంత. ఓం శివాయ నమః. అక్షతల పుష్పాలు వేయండి పాదాలపైన. ఓం శివాయ నమః, మహేశ్వరాయ నమః, శంభవే నమః, పినాకినే నమః, శశిశేఖరాయ నమః, వామదేవాయ నమః, విరూపాక్షాయ నమః, కపర్దినే నమః, నీలలోహితాయ నమః, శంకరాయ నమః, గరుడధ్వజాయ నమః, నారసింహాయ నమః, మహాదేవాయ నమః, శ్రీమన్మహ మహేశ్వర దేవతాయే నమో నమః. పక్కన పెట్టేసేనమ్మా. ఓం శ్రీమన్ దేవుడి దగ్గర పెట్టకండి, ఆరు పక్కన పెట్టేసేయండి, ఆర్పండి.
పక్కన ఏదైనా పెట్టి
ఓం శ్రీమన్మహామహేశ్వర దేవతాయ నమో.
ఆర్పేసి
రెండు చక్కెర గింజలు ఏవి మనవి?
అయ్యో ఏమో
ఓం శ్రీమన్మహాదేవతాయే నమో నమః, మహేశ్వర దేవతాయే నమో నమః. చక్కెర మహాని ఇలా చూపించండి. చక్కెర మహానివేదన సమర్పయామి.
పైలకి
ఓం ప్రాణపాన వ్యాన ఉదాన సమాన స్వాహ. శ్రీమన్మహామహేశ్వర దేవతాయే నమో నమః. మీరు వేయండి కొంచెం చుక్క, ఒక చుక్క ఆ కప్పులో పుష్పాలు తీసుకోండి స్వామి. ఉత్తర చండీశ్వరాయ నమః. నిర్మాల్యం విసర్జయేతు.
మంచిది మంచిగా డాడీ. అవి అక్షంతలు గిట్ట అన్ని తీసి మళ్ళీ ఆయన అక్కడిక్కడ దులిపోద్ది అవి.
చాలు, కడిగే ఇప్పుడు క్లీన్ చేసుకోండి. ఉదక కుంభ వస్త్ర దక్షిణ ఫల సహిత స్వయం పాక ధనం ధాన్యం దానం తుభ్యమహం సంపోతది.
ఉదక కుంభ వస్త్ర దక్షిణ ఫల స్వయం ధన ధాన్యం దానం తుభ్యం. ఆహా, ఏది?
అది పెట్టుకోవచ్చు, వస్త్రాలు పెట్టుకోవచ్చు, ఉప్పు నూనె తప్ప.
యజమానస్య శ్రీమన్మగ ఇలా పట్టుకోండి అయ్యా. ఓం నాశమ్యాగా శ్రీమన్మగాజమానస్య. ఎందుకు కూర్చోండి, ఎందుకు లేవడం, కాలు ఇబ్బంది. మమ పితృ ప్రప్రితామహి వృద్ధ పితామహి మమ మాతృ దేవత ప్రప్మాతృ వృద్ధమాతృ దేవత ఆత్మ శాశ్వత శివలోక సాయుధ్య సిద్ధ్యర్థం పుణ్యలోక పరబ్రహ్మలోక కైలాస స్థిర నివాస సిద్ధ్యర్థం మమ పితృ ప్రప్రితామహి వృద్ధపితామహి మాతృ ప్రప్మాతృ వృద్ధమాతృ దేవత ఆత్మ శాశ్వత కాశీలోన గయాలోన వైకుంఠలోన శాశ్వత స్థిర నివాస సిద్ధ్యర్థం మమ పితృ మాతృ దేవత ఆత్మప్రీతయే అన్యోన్య బ్రాహ్మణ సహాయేన చ ఉదక కుంభ వస్త్ర దక్షిణ ఫల సహిత స్వయంపాక ధనం ధాన్యం దానం తుభ్యమహం సంప్రదధే నమమ.
మమ పితృ ప్రకృతామయి వృద్ధ పితామహి మమ మాతృ దేవత పద్మాతృ వృద్ధమాతృ దేవత ఆత్మ శాశ్వత శివలోక సాయుధ్య సిద్ధ్యర్థం పుణ్యలోక బ్రహ్మలోక కైలాస స్థిరనివాస సిద్ధ్యర్థం మమ పితృ ప్రకృతామహి వృద్ధపితామహి మాతృ పద్మాతృ వృద్ధమాతృ దేవత ఆత్మ శాశ్వత కాశీలోన గయాలోన వైకుంఠలోన శాశ్వత స్థిరనివాస సిద్ధ్యర్థం మమ పితృ మాతృ దేవత ఆత్మప్రీతయే అన్యోన్య బ్రాహ్మణ సహాయన తథా కుంభ వస్త్ర దక్షిణ ఫల సహిత స్వయం ధనం ధాన్యం దానం ఉద్యోగ సంప్రద నమమ దాన ప్రతిగుణ దాన ప్రతిగుణ దాన ప్రతిగుణ.
దాన ప్రతిగృహ్ణాతు దాన ప్రతిగృహ్ణాతు దాన ప్రతిగృహ్ణాతు. యజమానస్య ఉదక కుంభ వస్త్ర దక్షిణ ఫల సహిత స్వయం పాక ధనం ధాన్యం దానం తుభ్యమహం సంప్రదధే నమమ.
ఇప్పుడు ఇది పక్కన
పెట్టేసి పెట్టేసి.
అంతా అయిపోయినాక ఇక భోజనాలు అయినాక బ్రాహ్మణులకు నైవేద్యాలు పెట్టి మా కొడుకులు కోడళ్ళు అందరినీ ఆశీర్వదించి పోయిర్రు బ్రాహ్మణులు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్.